నమస్తే. ఈరోజు మన SNR media retire ఉద్యోగులు మరియు ప్రస్తుతం విశ్రాంత ఉద్యోగుల గౌరవాధ్యక్షులుగా కొనసాగుతున్న వెటనరీ డిపార్ట్మెంట్లో పనిచేసిన చాంద్ సాహెబ్ గారితో ఈరోజు వారి యొక్క జీవిత అనుభవాలను, వారి ఉద్యోగ అనుభవాలను తెలుసుకోవడానికి మన ముందు వారికి వచ్చారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే
సార్, మీ స్వస్థలము, మీ విద్యాభ్యాసం గురించి చెప్పండి.
నేను స్వస్థలం 6/11/44లో చేమలపాడు అనే గ్రామంలో పుట్టానండి. మా నాన్నగారి పేరు అబ్బాస్ అలీ, మా అమ్మగారి పేరు ఆషాబి. మేము ఐదుగురు అన్నదమ్ములం. ఐదుగురు సామాన్య కుటుంబంలో, సామాన్య రైతు కుటుంబంలో పుట్టామండి. మాకు నా అభ్యాసం విద్యాభ్యాసం కోసం నాకు మా నాన్నగారు ఏం చేశారంటే, మా నాన్నగారు మా మూడు అన్నయ్యని నిదానపురం హై స్కూల్లో వేశారండి. మేము ఐదుగురు అన్నదమ్ములో నేను చిన్నవాడిని. అక్కడి స్కూల్లో పల్లెటూరు కాబట్టి ఆ పల్లెటూరులో చదువుకుంటూ ఏదో మా అన్నయ్య అన్నం వండి పెడుతూ చదువుకునే వాళ్ళం అండి. ఆ ఫీజులు అలాంటివి కూడా చాలా ఇబ్బంది పడుతూ కట్టుకుంటూ ఉండేవాళ్ళం.
ఎంతవరకు చదువుకున్నారండి?
నేను 1వ తరగతి కాడ నుంచి హెచ్ఎస్సి దాకా ఏమో నిదానపురం హై స్కూల్లో చదివానండి. ఆ తర్వాత కాలేజీలో SRN PG అనే గవర్నమెంట్ కాలేజీలో పీసీ చదివానండి.
ఖమ్మంలో.
ఖమ్మం పీసీలో ఖమ్మంలో చదివానండి. ఆ తర్వాత పీసీ పూర్తి చేసిన తర్వాత నేను ఈ ట్రైనింగ్కి వెళ్ళాం.
సార్, ఇప్పుడు మీరు మ్యారేజ్ ఏ సంవత్సరం అయింది, మీ పిల్లలు వాళ్ళ కుటుంబం గురించి చెప్పండి.
నాకు 66లో మ్యారేజ్ అయిందండి. మా మామయ్య గారి పేరు హసన్ ఖాన్, ఆళ్లపాడు. మా మిస్సెస్ పేరు సకినాబి. మ్యారేజ్ అయిన తర్వాత నాకు ముగ్గురు పిల్లలండి. మా అమ్మాయి ఏమో పెద్దది, మగ పిల్లలు ఇద్దరు. అమ్మాయి పేరు జాన్వి, పెద్ద అబ్బాయి ఏమో ముస్తఫా, చిన్నోడేమో సలాం. ఈ పెద్ద ఆయన ఏమో జీజీహెచ్లో ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తున్నాడు. అమ్మాయి ఏమో హై స్కూల్ హిందీ పండిట్గా చేస్తుంది. ఆ చిన్నోడు మాత్రం ఏదో డైలీ ఫైనాన్స్ ఏదో చిన్న పని చేసుకుంటూ ఉన్నాడు అండి. మా నా పిల్లలు అది ఆ ప్రకారంగా నా కుటుంబం గడుపుతూ ఉంది ఇప్పుడు.
సార్, ఇప్పుడు మీరు వెటనరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ రిటైర్డ్ అయ్యారు కదా, అసలు మీకు జాబ్ ఏ సంవత్సరం వచ్చింది, ఎక్కడి నుంచి ఎక్కడ పనిచేశారు?
అవును. నా జాబు పీయూసీ తర్వాత 66లో అండి. 66లో నాకు ఒక మ్యారేజ్ అయిన తర్వాత 1/10/66లో నాకు ఇల్లందులో వెటర్నరీ డిపార్ట్మెంట్లో ట్రైనింగ్ వస్తే ట్రైనింగ్ పూర్తి చేసుకొని 6/66లో పోస్టింగ్ ఇచ్చారు సార్ ఇల్లందులో. ఇల్లందులో పోస్టింగ్ ఇస్తే ఇల్లందులో అటు ఇటు పనిచేస్తూ ఆ తర్వాత సిరిమల్ల ట్రాన్స్ఫర్ అయింది. సిరిమల్లలో జాబ్ చేసుకుంటూ సిరిమల్ల ఆ ఏరియాలో బేజెన్సీ ఏరియా కాబట్టి పని చేసుకుంటూ అట్టే ఉన్నానండి. చాలా కష్ట ఆ ఏరియా మాత్రం బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి ఊళ్ళలో సైకిల్ వేసుకుని తిరుగుతూ జాబ్ చేసుకుంటూ ఉన్నానండి.
వెటనరీ ఉద్యోగరీత్యా మీరు అనుభవాలు, మీ అనుభవాలు ఏంటి?
ఉద్యోగరీత్యా నేను అక్కడి నుంచి నా తర్వాత అక్కడ నుంచి నాకు కల్లూరు ట్రాన్స్ఫర్ అయిందండి. కల్లూరు వచ్చి కల్లూరు ఏరియాకి వచ్చింది కదా, ఫార్వర్డ్ ఏరియా కాబట్టి పశువుల సంతతి ఎక్కువగా ఉండేది కల్లూరు ఏరియాలో. నేను వచ్చినప్పుడు హెచ్ఎస్ బీక్యూ జబ్బులను వస్తుండేవి. జబ్బులు వస్తుంటే వాటి టీకాలు వేయాల్సి అంటే ఏరియా చాలా పెద్ద ఎవరు. కల్లూరు నుంచి బయ్యనగూడెం ఫస్ట్ ఎయిడ్ సెంటర్కి ట్రాన్స్ఫర్ అయ్యారు, డిప్యుటేషన్ పెట్టారండి. డిప్యూటీ చేస్తే కల్లూరు బయ్యనగూడెం ఏరియాలో ఊళ్ళు చాలా రైతులు, పెద్ద పెద్ద రైతులు ఉండేవాడు, ఎక్కువ వ్యవసాయాలు ఉండేవి. పశువులు ఒక్కొక్క రైతుకు 15-20 ఆవులు, 15-20 గేదెలు ఉండేవి. వాటికి జబ్బు వాపు గురక జబ్బులు వస్తుంటే వాటికి టీకాలు వేయటానికి ఊళ్ళలో తిరిగి టీకాలు వేసేసాను సార్. మంచి కష్టపడి పనిచేసేవాళ్ళు, చాలా రైతులు కూడా మంచి సహకరించేవాళ్ళు.
మీరు పనిచేసేటప్పుడు అధికారులతో కానీ ప్రజలతో కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
నేను పనిచేసేటప్పుడు అధికారులతో కానీ రైతులతో కానీ ఎలాంటి ఇబ్బంది లేదు సార్. ప్రతి వాళ్ళు నాకు మంచిగా సహకరించారు. నేను వాళ్ళు చెప్పినట్లు పనిచేసేవాడిని. ఆఫీసర్స్ కూడా నన్ను బాగా మెచ్చుకునేవాళ్ళు. వాళ్ళు చెప్పిన పనులు మంచిగా టయానికి చేస్తుండేవాడిని. వాళ్ళు అన్నట్టు వాడు మన్ననలు పొందుతూ నాకు 1-2 సార్లు అవార్డులు కూడా ఇచ్చారు. అది నా వృత్తిపరంగా నేను చాలా మంచిగా చేస్తుండేవాడిని అండి.
మీరు రిటైర్డ్ అయ్యాక విశ్రాంత ఉద్యోగుల కోసం కూడా మీరు బాగా కృషి చేస్తున్నారు, పెన్షనర్ల గురించి వాటి మీద మీ అభిప్రాయాలు చెప్పండి.
నేను పెన్షన్ తర్వాత నేను
రిటైర్డ్
2/11/2002లో దిగిపోయానండి. గండుగుపల్లి 8 సంవత్సరాలు చేసి అక్కడి నుంచి దిగిపోయాను. దిగిపోయిన తర్వాత నాకు పెన్షన్ సెటిల్ అయింది. పెన్షన్ సెటిల్ అయితే ఆ పెన్షన్ తక్కువ ఉండేది పెన్షన్ ఆ రోజులలో. అసలు సర్వీస్ ఉన్నప్పుడు జీతాలు తక్కువ మాకు. మేము దిగిపోయేటప్పుడు దిగిపోయేది పెన్షన్ కూడా చాలా తక్కువ ఉండేది. తర్వాత ఆ తర్వాత అట్లా సర్వీస్ పెరిగిన కొద్దిగా నాకు జీతం డిఏలని కానీ, తర్వాత కాంటం అని కానీ, 70 సంవత్సరాలు కాంటం, 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కాంటం, 80 సంవత్సరాలు కాంటం, 23 సంవత్సరాలు అయింది కాబట్టి జీతాలు పెరిగినాయి. ఇప్పుడు మంచిగానే ఉంది.
అంటే ఇప్పుడు మీరు రిటైర్డ్ ఉద్యోగస్తుల తరపున కూడా పోరాడుతున్నారు కదా, వాళ్ళ సంక్షేమం కోసం మీరు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజల్లో. అవి ఏ విధంగా చేస్తున్నారు, ఏమేం చేశారు?
నేను ఈ పెన్షన్ రిటైర్డ్ ఉద్యోగస్తుల తరఫున, విశ్రాంతి ఉద్యోగుల తరఫున నాకు ట్రెజరర్గా నాకు ఎన్నుకున్నారండి. ట్రెజరర్గా ఎన్నుకుంటే వాళ్ళ కోసం నేను ఈఓసీలు చేయటం, తర్వాత వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, జనరల్ ఫండ్ అని వాటికని వీటికని వసూలు చేస్తూ వాళ్ళకి లైఫ్ సర్టిఫికెట్లని, వాళ్ళకి ఏదైనా కష్టాలుండా వాళ్ళకి కావాల్సిన జీతాలు ఒకటి అందకపోయినా సరే ఎందుకు రాలేదు ఏమిటి, వాళ్ళకి ఏమైనా లైఫ్ సర్టిఫికెట్లు కానీ లేకపోతే హెల్త్ కార్డులు కానీ ఇలాంటి వాటి అన్నిటికి కూడా చేస్తూ మన యూనియన్ తరఫున అన్ని విధాలు పనిచేస్తూ నా ఒక్కడే కాకుండా నా తరఫు నుంచి మా ఖమ్మం యూనిట్ వాళ్ళు కూడా సహకరిస్తూ వచ్చానండి.
ఇప్పటికీ మీరు ప్రతినిత్యం యోగాభ్యాసాలు అవి చేస్తారట కదా, ఎన్నింటికి లెగిస్తారు, ఎట్లా జరుగుతుంటుంది అది?
అవును సార్. నేను దాదాపు గత 6 నెలల నుంచి యోగాకి వెళ్తున్నాను సార్. ఇప్పుడు నేను రిటైర్ అయిన కాడ నుంచి రిటైర్ అవ్వనుపు కూడా సర్వీస్ రిటైర్ అయిన కాడ నుంచి 5 సార్లు నమాజ్కి వెళ్ళేవాడిని అండి. నమాజ్కి వెళ్తూ లేగటం పోవటం మంచిగా ఉంటుంది కాబట్టి బాడీ ఫ్రీగా ఉంటుంది. అదే ప్రకారంగా మన తోటి మిత్రులు కొందరు ఉండక యోగా క్లాస్ స్టార్ట్ చేశారు ఇక్కడ. రామకృష్ణ గారని, తర్వాత డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నారు, నాయక్ గారని, తర్వాత నరసింహారావు గారు, వీళ్ళంతా యోగా చేస్తా పోతూ ఉంటే వాళ్ళ దగ్గర యోగా కూడా నేను వెళ్ళాను. 6 నెలల నుంచి యోగాకి వెళ్తున్నా. నాకు ఇప్పుడు మంచిగా బాడీ ఫ్రీగా ఉంది. యోగా అందరితో పాటు చేస్తా ఉన్నా, ఫ్రీగా బాడీ ఉంది, నేను మంచిగా ఉంటున్నా. ఈ వర్క్ ఒకటే కాదు, దాదాపుగా యోగా కోసం ప్రతి వాళ్ళకు కూడా సలహా ఇస్తూ యోగా చేస్తే బాగుంటుంది అని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళందరికీ సలహా ఇస్తున్నా. యోగా చేసిన దానికి బాడీ అవయవాలన్నీ కదులుతాయి కాబట్టి బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది. అవయవాలను పనిచేస్తే డైజెషన్ ఫ్రీ అవుతుంది. Sugar, BP, asthma, gastric troubles అన్ని పెయిన్స్ అన్నీ తగ్గుతాయని చెప్పని వాళ్ళకు సలహా ఇస్తుంటా. వీలున్నంత వరకు వాళ్ళకు సహాయం చేస్తున్నా. నా చేత అయినంత వరకు పెన్షనర్స్ కూడా చేతందరికి సహాయం చేస్తూ నేను గౌరవ అధ్యక్షులుగా పెన్షనర్స్ తరఫున పనిచేస్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు పనిచేసిన టైంలో పశువుల సంతతి విపరీతంగా ఉంది, ఇప్పుడు అంతరించిపోతుంది. మరి ఎవరైనా దీన్ని అభివృద్ధి పరచాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏమైనా ఉందా?
సరే, ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే నేను వచ్చిన రోజుల్లో పశువులు విపరీతంగా ఉండేవి. ఇప్పుడు రైతులు ఎట్లా ఉన్నారంటే ప్రతి వాళ్ళు కష్టపడకుండా, శారీరక శ్రమ లేకుండా, ఏదో పని చేయకుండా సంపాదిద్దాం, కష్టపడదాం, కష్టం లేకుండా, ఏ పని లేకుండా సంపాదిద్దాం పరిస్థితికి వచ్చేసి శారీరక శ్రమ లేకుండా ఉంటున్నారండి. ఇప్పుడు ప్రతి రైతుకు నేను చెప్పేది ఏంటంటే పశువుల సంతతి అయిపోతుంది, తగ్గిపోతుంది. ప్రతి రైతు ఎదురులాగానే ఒక గేదెని ఒక వేసుకొని ఊళ్ళలో పోయినప్పుడు అదే సలహా చెప్తాం. ఒక గేదె కనీసం వ్యవసాయం చేయలేకపోయినా ఒక గేదెని, పాడి గేదెని ఉంచుకుంటే దానికోసం మీ శరీరం కదులుతూ ఉంటుంది. శారీరక శ్రమ మీ ఒక్కళ్ళకే కాదు, భార్య భర్తలు ఇద్దరుగా కష్టపడతారు, శారీరక శ్రమ ఉంటుంది, మీ ఆరోగ్యాలు బాగుంటాయని అందరికీ సలహా చేస్తాను. శారీరక శ్రమ ఉన్నందువల్ల అవయవాలను కదిలి సుస్థితులు లేకుండా ఉంటాయని చెప్పి చెప్తూ పోతా ఉన్నాను. ప్రతి ఊళ్ళో పోయినప్పటికీ, ప్రతి రైతు దగ్గరకు పోయినా, ప్రతి ఎవరి దగ్గరకు పోయినా నేను ఇదే యోగా చేయండి, లేకపోతే శారీరక శ్రమ చేయండి, కష్టపడండి, కష్టం లేకుండా ఏది ఫలితం, కష్టపడదే మన దగ్గర ఉంటుంది, కష్టంగా ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్తా పోతా ఉన్నాను సలహా ఇవ్వాలి.
ఒక రిటైర్డ్ విశ్రాంతి ఉద్యోగుడిగా కాకుండా సమాజానికి ఉపయోగపడే యోగా అభ్యాసం గురించి, పశువుల సంతతి ఇంప్రూవ్ చేయటం కోసం గురించి, అదేవిధంగా సమాజ సేవకు కూడా వారు నడుం కట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారి యొక్క విలువైన సమయాన్ని మనకు కేటాయించి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించినందుకు SNR media తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.